అందరికీ నమస్కారం అండి. జయ శ్రీరామ. ఇవాళ రామాయణ పారాయణలో భాగంగా 61వ సర్గము నుంచి పారాయణ చేసుకుందాము. ముందుగా ప్రార్థనా శ్లోకాలు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. జై శ్రీరామ అండి. ఇవాళ మనతో పాటు రంగా గారు ఉన్నారండి. రంగా గారు నమస్కారం అండి. జై శ్రీరామ.
నమస్తే అమ్మా, జై శ్రీరామ్.
అలాగే రంగా గారు అయోధ్యాకాండము 61వ సర్గ నుంచి చదువుతారండి. నమస్కారం అండి.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్రామాయణము అయోధ్యాకాండము 61వ సర్గం. శ్రీరాముని ఎడబాటు దుఃఖమును భరింపలేక కౌసల్యాదేవి దశరథుని నిష్ఠురోక్తులాడుట. సకల ప్రాణులను ఆనందింపజేయు వారిలో శ్రేష్ఠుడును ధర్మ నిరతుడును అయిన శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళగా మిగుల దుఃఖితురాలై ఏడ్చుచూ కౌసల్యాదేవి తన భర్తతో ఇట్లు నుడివెను. ఓ మహారాజా, రఘువంశజుడైన దశరథుడు మిక్కిలి దయాళుడు, ఉదార పురుషుడు, ప్రియభాషి అని ముల్లోకముల యందును మీ ఘనకీర్తి వ్యాపించినది. అయినను శ్రీరాముని అడవులకు పంపి అంతకు మించిన అపకీర్తిని మూటగట్టుకొంటిరి. ఓ నరశ్రేష్ఠ, సుఖములలో పుట్టి పెరిగిన రామలక్ష్మణులు దుఃఖముల పాలై సీతతో కూడి అడవులలో కష్టములను ఎట్లు సహించుతున్నారో ఏమో. యవ్వనమున అడుగిడిన సీతాదేవి మిక్కిలి సుకుమారి. సుఖములను అనుభవింపవలసిన ఈ తరుణములో ఆ జనకనందిని తీవ్రమైన చలికి వేడికి అచట ఎట్లు తట్టుకొనగలదు? విశాలాక్షి అయిన సీతాదేవి ఇచట రుచికరములైన శాకపాకములతో కమ్మని భోజన పదార్థములను ఆరగించుచుండెడిది. అట్టి శుభాంగి ఇప్పుడచట అడవులలో లభించు మొద్దు బియ్యపు అన్నమును ఎట్లు భుజింపగలదు?
వీణా వేణు మృదంగ తాళములతో కూడిన కమ్మని సంగీతములు వినుచూ ఆనందించుచుండెడిది ఆ సీతా సాధ్వి. ఇప్పుడు ఆమె అరణ్యములలో పచ్చి మాంసములను తినని సింహములు మొదలగు క్రూర మృగముల భయంకర శబ్దములకు ఎట్లు ఓర్చుకొనుచున్నదో. ఇంద్రధనుస్సు వలె సమస్త జనులకును ఆనందమును గూర్చునట్టు శ్రీరాముడు మహాభుజబలము గలవాడు, మిక్కిలి పరాక్రమశాలి, మెత్తని తలగడలపై శిరస్సు నుంచి హాయిగా శయనించుచుండెడి ఆ రాముడు ఇప్పుడు బలమైన తన చేతిని దిండుగా చేసుకుని ఎట్లు నిద్రింపగలడు? శ్రీరాముని ముఖకాంతి తామర రేకుల శోభలను వెల్లివిరియజేయుచుండును. ఆయన ముఖము పైభాగమున వెలసిల్లు ముంగురులు చూడముచ్చటగా ఉండును. అతని నిశ్వాసములలో పద్మ పరిమళములు ప్రసరించుచుండు. కమలముల వంటి ఆయన కనులు దర్శనీయములు. అట్టి నా చిన్నారి రాముని ముఖమును చూచెడి భాగ్యము మరలా నాకు ఎప్పుడు కలుగునో కదా. వాస్తవముగా నా హృదయము వజ్రముల సారముతో నిర్మితమైనది, అనగా వజ్రము కంటిను కఠినాతి కఠినమైనది, ఇందులో సందేహము లేదు. అట్టు గానిచో నా ముద్దుల పట్టిని చూడని నా హృదయము ఇప్పటికే 1000 ముక్కలయుండెడిది. ఓ రాజా, నీవు కైకేయి చెప్పుడు మాటలను విని ఏమాత్రమో ముందు వెనకలు ఆలోచింపక జాలి లేని వాడవై నా ఆత్మీయులైన సీతారామ లక్ష్మణులను అడవుల పాలు చేసితివి. సుఖార్హురాలైన ఆ చిన్నారులు నీ కారణముగా ఇప్పుడు అరణ్యములలో దీనులై తిరుగుతున్నారు. శ్రీరాముడు 14 సంవత్సరముల వనవాస దీక్షను ముగించుకొని 15వ సంవత్సరమున తిరిగి వచ్చిన పిమ్మట కూడా భరతుడు ఆయనకు రాజ్యమును కోశాగారమును అప్పగించునని గట్టిగా చెప్పుటకు వీలులేదు. ఒకవేళ భరతుడు రాజ్యాధికారమును అన్నకు అప్పగింపవలెనను దానిని అప్పగించినను దానిని శ్రీరాముడు స్వీకరింపడు. శ్రాద్ధ కార్యములను నిర్వహించడి వారిలో కొందరు ఆ శ్రాద్ధ విధులు ముగిసిన పిమ్మట ముందుగా తమ బంధువుల భోజనమును జరిపింతు. పిమ్మట బ్రాహ్మణోత్తములకు భోజనములను ఆహ్వానింతు. అట్టి సందర్భములలో గుణవంతులు, విద్వాంసులు, దేవతాసములైన బ్రాహ్మణులు ఇతరులు భుజించిన పిమ్మట తమకు అమృతమును వడ్డించినను వాటిని స్వీకరింపరు. తమ కంటే ముందుగా భుజించిన వారు బ్రాహ్మణులే అయినను ఆ భుక్తశేషమును ప్రాజ్ఞులు, నిష్ఠాపరులైన బ్రాహ్మణోత్తములు భుజింపరు. వృషభములు శృంగచ్ఛేదమును వలె వారు భుక్తశేషమును తినుటకు అమర్యాదగా భావింతురు.
ఓ మహారాజు, బ్రాహ్మణోత్తములు భుక్తశేషమును వలె తమ్ముడు అనుభవించిన రాజ్యమును సద్గుణశ్రేష్ఠుడైన అన్న ఎట్లు స్వీకరించును? ఎట్టి పరిస్థితులలోనూ స్వీకరింపడు అని భావం. తోడేళ్లు, నక్కలు మొదలగు ఇతర జంతువులు ముట్టిన ఆహార పదార్థములను భుజించుటకు పెద్ద పులి ఇష్టపడదు. లే ఇతరుడు అనగా భరతుడు అనుభవించిన రాజ్యమును పురుష శ్రేష్ఠుడైన శ్రీరాముడు స్వీకరింపడు. హవిష్యాన్నము, నేయి, పిష్టము మొదలగు పురోడాసి ద్రవ్యములు, దర్భలు, చండ్ర, మోదుగు మొదలగు ముద్దులతో నిర్మింపబడిన యూపస్తంభములు మున్నగు వానిని ఒక యజ్ఞమునందు ఉపయోగించిన పిమ్మట విద్యులు వాటిని మరి ఒక యజ్ఞమునందు వాడరు. నిస్సారమైన సురను ఎవ్వరును ముట్టరు. యజ్ఞమునందరి సోమరసమును ఒకరు ఆస్వాదించినచో దానిని మరి ఒకరు రుచి చూడరు. అట్లే భరతుడు అనుభవించిన రాజ్యమును శ్రీరాముడు ఎన్నటికి నీ చేపట్టడు. బలిష్టమైన పెద్ద పులి తన తోకను ఎవరైనను తాకినచో సహింపనట్లుగా శ్రీరాముడు ఈ విధమైన అవమానమును సహింపడు. లోకములన్నీ కట్టగట్టుకుని వచ్చి యుద్ధమును ఎదిరించినను శ్రీరాముడు భయపడడు. ఆ ధర్మాత్ముడు అధర్మ మార్గమున సంచరించు ఈ లోకమును ధర్మ మార్గమున నడుపును. అట్టి రాముడు స్వయముగా అధర్మమును ఆచరింపడు కదా. కనుక కపటోపాయములచే రాజ్యమును ఆయనకు దక్కకుండా చేసినను పితృవాక్య పరిపాలన రూప ధర్మమునకు కట్టుబడి ఆయన దానిని ఎదిరింపలేడు. ప్రళయకాలాగ్ని సమస్త ప్రాణులను భస్మమునర్చునట్లుగా మహావీరుడును గొప్ప భుజబలశాలియు అయిన శ్రీరాముడు తలచుకొన్నచో తన బంగారు బాణములతో సముద్రములను అన్నింటినీ దహించి వేయగలడు. శ్రీరాముడు సింహము వలె పరాక్రమశాలి, వృషభము వలె విశాల నేత్రుడు, నరశ్రేష్ఠుడు. అట్టి రఘురాముడు పెద్ద చేప చేతిలో దాని పిల్లలు హతమైనట్లుగా తండ్రివైన నీచే వంచితుడాయను. సనాతన ధర్మము వేద సమ్మతమైనది, శాస్త్రప్రోక్తమైనది. అది అవిచ్ఛిన్నముగా ద్విజులచే అనగా బ్రాహ్మణ వైశ్యులచే ఆచరింపబడుచున్నది. శ్రీరాముడు ధర్మ నిరతుడు. అట్టి వారిని నీవు అడవులకు పంపితివి. ఇట్లు చేయుట ధర్మబద్ధమేనా? ఓ మహారాజా, రక్షణ విషయమున స్త్రీకి పతియే గతి. అతడు ఆదుకొననప్పుడు ఆమెను రక్షింపవలసిన వాడు కుమారుడే. పుత్రుని వలనను రక్షణ కరువైనప్పుడు ఆమెను ఆదుకొనవలసిన వారు జ్ఞాతులే, అనగా ఆమె తల్లిదండ్రులు మొదలగు వారే. ఈ మూడు మార్గములలో ఆలంబనము దొరకని ఎప్పుడు ఆమెకు మరి యొక్క దారియే లేదు. నీవు ఆ కైకేయి చేతిలో కీలుబొమ్మ వగుట కీలుబొమ్మ ఒకటి వలన రక్షణకై నేను నీ మీద ఆధారపడుట వృథా. కుమారుడైన శ్రీరాముడేమో వనముల పాలైనాడు. దూరమైపోయినందున నన్ను ఆదుకొను జ్ఞాతులే లేరైరి. పతిని విడిచి వనములకు వెళ్ళుటకు నేను ఇష్టపడను. నీవు నన్ను అన్ని విధములుగా ఇట్లు మృతప్రాయము చేసితివి. నీవు శ్రీరాముని అడవులకు పంపి ఈ కోసల రాజ్యమునే దిక్కులేని దానిగా చేసితివి. నీ మిత్రుడు పాలించు సామంత రాజ్యముల మనుగడనే శూన్యమునర్చితివి. నీ వలన బంధుమిత్రులు మంత్రులు దిక్కుతోచని వారైరి. నాకును నా రామునకును సీతారామ లక్ష్మణులకును అండలేకుండా చేసితివి. పౌరులు జీవచ్ఛవములుగా మిగిలిరి. కడకు నీవును ఏకాకివైపోతివి. ఫలితముగా నీ కుమారుడైన భరతుడు, నీ భార్య కైకేయి మాత్రమే సంతోషపడుచుండేది. అంతట ఆ మహారాజు కౌసల్య పలికిన దారుణ వచనములను విని మిగుల దుఃఖితుడై హా రామా అని వాపోవచ్చు స్పృహలేనివాడాయను. అనంతరం ఆ ప్రభువు తానునర్చిన ఆ తప్పిదములను, ఇట్టి దుఃఖమునకు కారణమైన తన దుష్కృత్యమును పదే పదే స్మరించుచు శోకమున మునింగెను. బాయ్, ఒక్క నిమిషం తల్లి, వివరణిస్తా ఉండు, మళ్ళీ వస్తాను.
అలాగేనండి. అలాగేనండి. అయితే మనకి ఈ సర్గలో కనిపిస్తోంది ఏంటంటే కౌసల్యాదేవి చాలా బాధపడుతున్నారు. అంటే స్త్రీకి రక్షణ విషయంలో స్త్రీకి ఎప్పుడు కూడా పతియే గతి. అతడు ఆదుకొనకపోతే అప్పుడు రక్షింపవలసిన వాడు కుమారుడే. అలాగే పుత్రుని వలన కూడా రక్షణ కరువైనప్పుడు ఆమెని ఆదుకొనవలసిన వాళ్ళు జ్ఞాతులే. అంటే వాళ్ళ తల్లిదండ్రులు మొదలగు వారే. ఈ మూడు మార్గాలలో ఆలంబనం దొరకనప్పుడు ఆమెకి ఇంకో దారి లేదు అని చెప్పేసి ఆవిడ చెప్తూ ఉన్నారు. అలాగే నీవు కౌసల్యాదేవి చేతిలో కీలుబొమ్మవయ్యావు. కాబట్టి నాకిలాంటి దుస్థితి దాపురించింది అని చెప్పేసి ఆవిడ బాధపడుతూ ఉన్నారు. అలాగే అంటే నువ్వు శ్రీరాముడిని అడవులకి పంపించేసి ఈ కోసల రాజ్యాన్ని దిక్కులేని దాన్నిగా చేశావు. అందువల్ల నీవు, నీ బంధుమిత్రులు, మంత్రులు అందరూ కూడా దిక్కుతోచని వాళ్ళైపోయారు. తర్వాత ఈ సీతారామ లక్ష్మణులకి అండ లేకుండా చేసావు నువ్వు. అందరూ కూడా అంటే ఈ జీవోత్సవాలుగా బతుకున్నా కూడా జీవోత్సవాలుగా మిగిలారు అని చెప్పేసి ఆవిడ బాగా బాధపడుతుంది. కేవలం అంటే నువ్వు, కైకేయి మాత్రమే సంతోషపడుతున్నారు అనుకుంటుంది. పాపం ఆవిడకి అంటే దశరథ దుఃఖం ఏంటో ఆవిడకి పాపం అర్థం కాలేదు. అయ్యి కూడా మరి ఆవిడ నిష్ఠూరాలాడుతోందో అంటే ఆవిడ బాధని.
మిస్ అయ్యావు తల్లి నువ్వు.
ఏంటండి?
అమ్మాయి మిస్ నువ్వు కూడా దిక్కులేని వాడు అన్నది.
ఆ! నువ్వు ఆహా! ఓకే. ఓకే. నువ్వు కూడా దిక్కులేని వాడివే అనే ఉంది కదా! ఓకే. ఓకే. హ్మ్.
సంతోషపడేది నీ కొడుకు నీ భార్య అన్నది.
ఆహా! ఓకే. ఓకే. ఆ! కరెక్టే కదండీ.
ఈయన గలపలే, ఈయన గలపలే, ఈయన గలపలే.
అవునండి. హ్మ్. హ్మ్. ఈయన్ని కలపలేదు. హ్మ్. కడకు నీవును ఏకాకివైపోతివి. అవునవును. హ్మ్. అవునండి. హ్మ్. ఆవిడ పాపం చాలా అంటే ఎంత బాధపడిందో ఆవిడ. హ్మ్. అనిపిస్తుంది. ఆశ్రిత్ గారు నమస్కారం అండి.
ఎందుకంటే
జై శ్రీరామ.
ఈయన బాధ కూడా కనిపెట్టింది కదా తల్లి. ఆయన కింద పడటం, దొరలటం ఇదంతా చూసింది కదా, మూర్చిపోవటాలు అన్నీ కూడా చూసింది తల్లి.
అవునండి. <chuckles> హ్మ్. అవునండి.
అయితే తట్టుకోలేక ఆ మాటలు మాట్లాడింది ఆవిడ.
అవునవును.
మా
నమస్తే అండి.
హ్మ్.
జై శ్రీరామ్.
ఆశ్రిత నమస్తే తల్లి.
నమస్తే రంగా గారు. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
హ్మ్. ఆశ్రిత్ గారు మీరు చదవండి పర్వాలేదు. <chuckles> రంగా గారు ముందే చెప్పారు.
చదవండి అమ్మా, చదవండి తల్లి.
హ్మ్. 62 మీరు చదవండి. 63 ఎలాగైనా రేపు రంగా గారే చదువుతారు. <chuckles> అది పెద్ద సర్గ, అది కొంచెం బాగా ఎమోషనల్‌గా ఉండే సర్గ నేను రంగా గారిని చదవమన్నాను. కాబట్టి 61 అయిపోయింది. 62 మీరు తీసుకోండి ఆశ్రిత్ గారు. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి. ఒక నిమిషం. 60, 62 అండి, మూడా?
62 చదువు తల్లి.
సరే. మీరు విద్య గారు ఒక్కరే ఉన్నారేమో అని చూద్దామని జాయిన్ అయ్యాను.
హ్మ్. ఇవాళ నేను రంగా గారిని అడిగా అంటే 8కి రంగా గారు వస్తా అన్నారు కదా! ఒకసారి అడుగుదాము జస్ట్. మొన్న లాస్ట్ వీకే చెప్పారు 8 అయితే వస్తానన్నారు.
62 చిన్నదే ఉందిలేండి, చదువుతాను.
<clears throat> ఆ! చిన్నదేనండి. 62 అయిపోతే రేపటి నుంచి 63 చదువుదాం. రేపు 63 నుంచి రంగా గారు చదువుతారు ఫస్ట్ సర్గ అదే చెప్పా ఇప్పుడే. <chuckles> అది కొంచెం హృద్యంగా ఉండే సర్గ. అది.
సరే అండి.
సరే అండి.
అందరికీ నమస్కారం అండి.
62 అండి. జై శ్రీరామ్. హ్మ్.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ. అయోధ్యకాండలో 62వ సర్గ. కౌసల్య పలికిన పరుషోక్తులకు దశరథుడు ఖిన్నుడగుట, అట్లు తొందరపడి మాట్లాడినందులకు ఆమె పశ్చాత్తాపపడుట. రామజనని అయిన కౌసల్య తనకు పుట్టెడు దుఃఖమును తెచ్చిపెట్టిన ఆ దశరథ మహారాజుపై మండిపడుచు క్రుద్ధురాలై పలికిన పరుష వచనములను విని ఆ ప్రభువు మిగులు కుమిలిపోయెను. కౌసల్య పలుకులు సత్యములు, ఇతరులెవ్వరునూ చేయని అపరాధములను నేను నడిచితిని. ఇప్పుడు నేను చేయవలసినదేమి అని అతడిట్లు చింతించసాగెను. ఈ అనర్థములకు కారణం ఏమైయుండును అని చింతామగ్నుడైన ఆ దశరథుడు ఎంతయో వ్యాకులపాటునకు లోనై తెలివి తప్పి పడిపోయెను. చాలాసేపటికి అతడు స్పృహలోనికి వచ్చెను. పిమ్మట తాను చేసిన దుష్కృత్యమును జ్ఞప్తికి రాగా వేడి నిట్టూర్పులు విడుచుచు తన ప్రక్కనే ఉన్న కౌసల్యాదేవిని చూసి మరలా ఆలోచింపసాగెను.
ఇట్లు చింతాక్రాంతుడైన ఆ మహారాజుకు లోగడ శబ్దభేది బాణము ద్వారా తెలియక తానొనర్చిన అనగా ఋషిపుత్రుడైన శ్రవణ కుమారుని చంపిన దుష్కృత్యము స్ఫురణకు వచ్చెను. శ్రీరాముని ఎడబాటు శోకమునకు తోడుగా ఇదివరలో తానొనర్చిన దుష్కృత్య భారము వచ్చి మీదపడుటచే ఆ ప్రభువు వికల మనస్కుడాయెను. తత్ప్రభావమున శోకము రెట్టింపు కాగా అతడు మిక్కిలి పరితపింపసాగెను. శోకాగ్నిచే దహింపబడుతున్న ఆ రాజు వణికిపోవుచు కౌసల్యాదేవిని ప్రసన్నురాలిగా చేసుకొనుటకై అవనతవదనుడై చేతులు జోడించి ఆమెతో ఇట్లనెను: ఓ కౌసల్య, అంజలి ఘటించి నిన్ను వేడుకొనుచున్నాను, ప్రసన్నురాలవగుము. నీవు ఇతరుల ఎడను ప్రతికూలతయందును వాత్సల్యముతో దయచూపుచుందువు. ఇక నీ పతినైన నా ఎడ ఈ కాఠిన్యమెందులకు? ఓ దేవి, భర్త గుణవంతుడైనను గుణహీనుడే అయినను ధర్మనిరతి గల స్త్రీలకు అతడే ప్రత్యక్ష దైవము కదా. నీవు సర్వదా ధర్మతత్పరురాలవు. లోకమున జరుగు మంచి చెడ్డలు బాగుగా ఎరిగిన దానవు. నీవు ఇంతగా తీరని దుఃఖమునకు గురి అయినను నీ వలనే దుఃఖితుడైయున్న నన్ను ఇట్లు తూలనాడుట న్యాయమా? నన్ను కనికరింపుము. దుఃఖితుడైయున్న మహారాజు యొక్క దీనలాపములను వినగానే దోనల నుండి వర్షధారల వలె కౌసల్యాదేవి కనుల నుండి అశ్రుధారలు స్రవించెను. అంతటా కౌసల్యాదేవి అధర్మ భయముతో ఏడ్చుచు పద్మము వలనే ఉన్న మహారాజు దోసెలని తన చేతులతో పట్టుకొనెను. పిమ్మట వాటిని తన శిరస్సును చేర్చుకొని తత్తరపాటుతో తడబడుచు ఆమె తన పతితో ఇట్లనెను: ఓ దేవా, నేను నేలపై సాగిలపడి మీకు శిరసా ప్రణమిల్లుచున్నాను, అనుగ్రహింపుడు. మీరు నా పతిదేవులు. నన్ను ఇట్లు యాచించుట నాకు మరణముతో సమానము. మీతో పరుషముగా పలికి మహాపరాధము అనర్చితిని. అందులకై నేను క్షంతవ్యురాలను కాను. ఓ వీరా, ప్రశంసార్హుడు ప్రజ్ఞాశాలియు అయిన పతిచే బ్రతిమలాడించుకొనుట స్త్రీ ఇహపరలోకములకు చెడును. బ్రతికియున్నంతకాలము నలుగురిచే నిందింపబడుచును, మరణానంతరము నరకయాతనలకు గురియగును. ఓ ధర్మాత్మ, నాకు ధర్మము తెలియకపోలేదు. మీరు సత్యసంధులని ఎరుగుదును. పుత్రశోకార్తనై ఉండుట వలన నేను అట్లు అనుచితముగా పలికితిని. శోకమును మునిగిన వారు ధైర్యమును కోల్పోవుదురు. అట్టి స్థితిలో వారి జ్ఞానము అడుగంటును. శోకము సర్వనాశనమునకు మూలము. శోకమునకు మించిన శత్రువే లేదు. హఠాత్తుగా శత్రువు చేతిలో ఎంతటి దెబ్బతిన్ననూ తట్టుకొనవచ్చును. కానీ దైవవశమున అకస్మాత్తుగా స్వల్ప శోకమునకు గురి అయినను దాని నుండి బయటపడుట కష్టము. ధర్మజ్ఞులను, ధర్మార్థ సంశయములను తొలగింపగలవారును, వేదశాస్త్ర కోవిదులను అయిన యతీశ్వరుల సైతము శోకమునకు లోనైనచో వికల మనస్కులై మోహములో పడిపోవుదురు. అట్టి స్థితిలో నేనెంత? దయతో నా అపరాధమును మన్నింపుడు. శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిమ్మట 5 రాత్రులు గడిచినవి.
శోకమున తల్లడిల్లుచున్న నాకు ఆ 5 దినములే 5 సంవత్సరములుగా అనిపించుచున్నవి. అనుక్షణము శ్రీరామునే చింతించుచున్న నా హృదయమున నదులు వేగముగా వచ్చి పడుతుండటచే సముద్ర జలముల వలె శోకము ఉప్పొంగుచున్నది. ఈ విధముగా కౌసల్యాదేవి పశ్చాత్తాపముతో కూడిన అనునయ వచనములను దశరథుడితో పలకగా ఆయన మనస్సు కుదుటపడెను. అంతట సూర్యకాంతులు తగ్గిపోయెను. రాత్రివేళ ప్రారంభమగుచుండెను. కౌసల్యాదేవి మాటలకు ఊరట చెందిన ఆ ప్రభువు క్రమముగా నిద్రలో మునింగెను. ఇది వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 62వ సర్గ సమాప్తము. జై శ్రీరామ.
అమ్మాయిలు అమ్మాయిలు
చెప్పండి.
నిజంగా వాల్మీకి మహర్షి కఠినాత్ముడు అమ్మాయి.
ఎందుకండి?
చెప్పండి ఎందుకు
ఆశ్రిత గారే చెప్పాలి. మొత్తం సరిగ్గా చదివారు కదా!
ఇంత హృదయభారం పెట్టొచ్చా తల్లి మనకి? ఇంత హృదయభారం పెట్టొచ్చా అమ్మాయి మనకు? ఈ 10వ శ్లోకం చూడండి అమ్మా, 10, 11. అంతట కౌసల్యాదేవి అధర్మ భయముతో ఏడ్చుచు పద్మము వలె ఉన్న మహారాజు దోసిలిని తన చేతులతో పట్టుకొనెను. పిమ్మట వాటిని తన శిరస్సున చేర్చుకొని తత్తరపాటుతో తడబడుచు ఆమె తన పతితో ఇట్లనెను. ఇది చదువుతున్నప్పుడు మనకి వాళ్ళిద్దరు కనపడలేదు అతను.
అవునండి. ఖచ్చితంగా కనబడుతున్నారండి. అంటే అవును. పాపం.
ఓ దేవా, నేను నేలపై సాగిలపడి మీకు శిరసా ప్రణమిల్లుచున్నాను, అనుగ్రహింపు. మీరు నా పతిదేవుడు. నన్ను ఇట్లు యాచించుట నాకు మరణముతో సమానం. మీతో పరుషముగా పలికి మహాపరాధమునర్చితి. అందులకై నేను క్షంతవ్యురాలను కాను. అంటే నన్ను క్షమించడానికి కూడా నాకు అర్హత లేదు. ఎవరి చేత మీ చేత క్షమింపబట్టాలి. ఓ వీరా, ప్రశంసార్హుడు ప్రజ్ఞాశాలియు అయిన పతిచే ప్రతిమలారించుకును స్త్రీ ఇహపరలోకములకును చెడు. దాంతోపాటు మళ్ళీ ఇంకొక నీతి కూడా చెప్పారు చూసావా తల్లి.
హ్మ్.
దుఃఖంలో ఉన్నప్పుడు భయం వస్తుంది,
ఏదండి?
తర్వాత జ్ఞానం నశిస్తుంది, జ్ఞానం నశిస్తుంది.
అర్థం కాలేదు. ఏమండి? అవునండి.
అవునండి. శోకం వల్ల జ్ఞానం నశిస్తుంది.
అంటే మనకి గుర్తు చేస్తున్నారనమాట. మనకి అటువంటిది వచ్చినప్పుడు కూడా ఆ స్థాయి నుంచి మనం బయటికి రావటం చాలా జాగ్రత్తగా ఉండాలి. దుఃఖం వచ్చినప్పుడు కానీ సుఖం వచ్చినప్పుడు కానీ. మంచిదమ్మా. గీతల వివరణ ఏంటి?
అవునండి. అందుకే మనకి చెప్తారు కదా! సంతోషంలో మాటివ్వద్దు, బాధలో ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోవద్దు, కోపంలో బాధలో ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోవద్దంటారు.
తీసుకోకూడదు.
అవును. సంతోషంలో ఉన్నప్పుడు మాటివ్వద్దంటారు.
అస్సలు మాట.
హ్మ్. ఇవన్నీ చూస్తుంటే మనకి నిజమనిపిస్తుందండి. ఎందుకంటే ఆయన సంతోషంలోనే మాటిచ్చారు. దానివల్లే ఆయన ఇప్పుడు ఇలా ఇరుక్కుపోయారు. <chuckles> పాపం ఆవిడ బాధలో ఉన్నారు.
అవును,
ఆవిడ మాట్లాడారు. పాపం దానివల్ల అంటే హ్మ్.
కానీ జరిగింది లోక కళ్యాణం కోసమే అయినా కూడా,
అవును.
కానీ ఇదంటే లోక కళ్యాణం కోసం వచ్చింది. మామూలుగా జరిగితే
అవునండి. అవును.
సమస్య కదా.
మామూలుగా జరిగితే సమస్యలొస్తాయి ఖచ్చితంగా అది. అవును.
అది ఇదంటే లోక కళ్యాణం కోసం వచ్చింది కాబట్టి ఇబ్బంది కాదు. అంతే.
అవునండి. అవును. ఆవిడ చెప్పటం కూడా చూడండి ఎలా చెప్తున్నారు. అంటే అనుక్షణము శ్రీరాముని చింతించును నా హృదయమున నదులు వేగంగా వచ్చి పడి పడి వచ్చి పడుచుండుటచే సముద్ర జలముల వలె శోకము ఉప్పొంగుచున్నది అని చెప్తున్నారు.
అదే.
అంటే పాపం ఆయన ఆ పోలిక చూడండి ఎట్లా పోల్చారో అసలు. నదులు వేగంగా వచ్చి పడితే.
నదులన్నీ వచ్చి సముద్రంలో పడ్డప్పుడు సుడులు తిరుగుతుంది కదమ్మా.
అవునండి. అవును.
ఆ సుడులు తిరిగినప్పుడు ఎట్లా ఉంటుంది? అల్లకల్లోలంగా ఉంటుంది మనస్సు. అది సముద్రం అల్లకల్లోలమైనట్టుగా ఆ దుఃఖ అవన్నీ వచ్చి పడ్డప్పుడు ఎవరి దుఃఖం ఆ తీరుగా ఉందన్నమాట.
అవునండి. అవును. అవునండి. అవునండి. పాపం ఎంత బాధపడ్డారో ఏంటో. ఆశ్రిత గారు చెప్పండి.
చెప్పండి. ఇంకా ఈ సర్గలో ఉన్నదే కదా మనం ఇప్పుడు రంగా గారు చెప్పింది. అదే కౌసల్యాదేవి నేను కావాలని కాదు, శోకంలో అంటే పుత్రుడు దూరమయ్యాడనే శోకంలో ఈ విధంగా మాట్లాడాను తప్ప నేను మిమ్మల్ని అనాలని కాదు అని మళ్ళీ దశరథ మహారాజుని తన మాటలతో ఊరడిస్తుంది. అది మనకి ఈ సర్గలో కనిపిస్తోంది. రాముడు దూరం అయిపోవడం నాకు 5 రోజులు కూడా 5 సంవత్సరాల్లో అనిపిస్తోంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ నదులు సముద్రంలో కలిస్తే ఎంతటి అలజడి వస్తుందో అంతటి శోకం ఉప్పొంగుతూ ఉంది నా మనసులో. అందుకే మీ మీ పట్ల ఇలా అనుచితంగా మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పి కౌసల్యాదేవి దశరథ మహారాజుతో అంటాం. అదే సందర్భంలో అంటే నేను ఇంతటి కష్టాన్ని ఎందుకు పడ్డాను అని ఆయన ఆలోచిస్తూ ఉంటే, ఆయన పూర్వం తన చిన్న వయసులో చేసిన ఒక దోషం ఆయనకి గుర్తొస్తుంది. అదే ఒక దుష్కృత్యం ఆయనకి గుర్తొస్తుంది. శబ్దభేది అనే బాణాన్ని ప్రయోగించి ఒక ఋషి పుత్రుడిని నేను చంపాను. ఆ ఋషికి ఆ పుత్రుడు దూరమయ్యాడు కాబట్టి ఇప్పుడు నాకు శ్రీరాముడు దూరమయ్యి నేను పుత్రశోకాన్ని అనుభవిస్తున్నాను అని, రాముడు దూరమయ్యాడనే బాధే కాకుండా ఆ పూర్వం ఆయన చేసింది కూడా గుర్తొచ్చి ఈ బాధ ఇంకా ఎక్కువయిందంట. అది మనకి ఈ సర్గలో చక్కగా వివరిస్తున్నారు. ఈ కౌసల్యాదేవి ఆ విధంగా మాట్లాడడానికి కూడా కారణం కూడా ఆవిడతోనే చెప్పిస్తున్నారనమాట. ఈ శోకంలో ఉంటే మన జ్ఞానం అనేది నశిస్తుంది ఆ శోకం వల్ల. కాబట్టి నేను మిమ్మల్ని ఇటువంటి పరుషమైన మాటలు మాట్లాడాను. నేను ఇలా అనటం వల్ల నేను క్షమించడానికి కూడా వీలు కాని పని చేశాను అని ఆవిడ కూడా బాధపడుతోంది. అది మనకి ఈ 62వ సర్గలో కనిపిస్తుందండి. ఆ కౌసల్యాదేవి అలా ఊరడించుతూ మాట్లాడిన ఆ మాటలకి అప్పటికే ఆ దశరథ మహారాజు చాలా రాముడు దూరమయ్యాడనే బాధ ఒకటి, ఈ కైక ఇలా ఈ విధంగా చేసిందనే బాధ ఒకటి, ఈ దుష్కృత్యం ఇవన్నీ గుర్తొచ్చి బాధపడుతూ కౌసల్యాదేవి కొంచెం ఊరటగా మాట్లాడేప్పటికీ ఆయన కొంచెం సేపు నిద్రలోకి మునిగిపోయారంట. అది మనకి 62వ సర్గలో వివరిస్తున్నారు చక్కగా. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ అండి. అయితే ఇక్కడ
చాలా చక్కగా చెప్పావమ్మా. వివరణ ఎంత బాగా ఇచ్చింది అమ్మాయి అసలు.
అవునండి. ఆశ్రిత గారు చాలా చక్కగా చెప్తారు ఏదైనా. అది మాత్రం నేను ఫస్ట్ నుంచి గమనిస్తున్న విషయమే.
వింటా ఉంటే వినబుద్ధి అవుతుంది.
ఆ! అవునండి. ఆవిడ వాయిస్ కూడా చాలా బావుంటుంది.
అయ్యో!
నాకు విన్న కొద్దీ వినాలనిపిస్తుంది.
పదాల పొందిక కూడా కరెక్ట్గా ఉంది.
అవునండి.
అంటే నాకు అర్థమైంది, నాకు అనిపించింది చెప్పానండి.
అదేనమ్మా మనసులో అనిపించింది చెప్పడానికి కూడా రావద్దు తల్లి.
కమ్యూనికేషను, ఎక్స్‌ప్రెషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అందరికీ అంత అంత టాలెంట్ ఉండదు. అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఫీల్ అయినా ఎక్స్‌ప్రెషన్‌లో అంత బాగా చెప్పలేకపోతారు. <chuckles> అదొక టాలెంట్. అదొక ఆర్ట్ అంతే.
అవును, మనసులో అయితే గంటకు ఒక నవల రాస్తాం కానీ పైకి మాత్రం ఒకటి
హ్మ్. అవునండి. అదొక ఆర్ట్ అండి. అది అందరికీ రాదది.
ఏది మిస్ అవ్వకుండా మొత్తం గుర్తు చేసుకొని చెప్పి
అవునండి. అవును.
చాలా బాగుంది. మంచిదమ్మా. మరి
జై శ్రీరామ్ అండి.
ఆ! రంగా గారు, అదే అండి. అదే మీరు అద్భుతంగా చదివారని ఇక్కడ కామెంట్స్‌లో ఒకాయనొచ్చారు. ఆయనో ఆవిడో కూడా నాకు తెలీదు. రోజు వస్తున్నారు పాపం చక్కగా రామాయణం వింటున్నారు. మీసాల పిల్ల అని చెప్పేసి ఒకాయనొచ్చారు. ఆయన అద్భుతంగా చదివారు రంగా గారు అని చెప్తున్నారు. అలాగే అందరికీ కార్తీక సోమవారం సందర్భంగా శుభాశీస్సులు అని చెప్తున్నారు. Thank you అండి. మీకు కూడా ఆఖరి కార్తీక సోమవారం సందర్భంగా ఈ సంవత్సరానికి కార్తీక సోమవార శుభాకాంక్షలండి. అలాగే ఆయన ఇంకొక మాట కూడా చెప్తున్నారు. అర్జునుడికి శోకం వలన జ్ఞానం నశించిన కారణంగా మనకు లోకోత్తరమైన లోకోద్ధరకరమైన భగవద్గీత వచ్చింది అని చెప్తున్నారు. <chuckles> అదే.
సంతోషం.
<chuckles> నిజమేనండి. కరెక్టే అది. అలా జ్ఞానం నశించినప్పుడే రాముడు, కృష్ణుడు లాంటి వాళ్ళు అవతారాలు తీసుకొనొచ్చి మనకి <chuckles> గీతోపదేశమును ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఆయన బాగా చెప్పారా, చాలా బాగా చెప్పారు అశ్వత్ గారు అని కూడా చెప్తున్నారండి మీకు. ఆ! చాలా ధన్యవాదాలండి మీకు కూడా. రోజు వచ్చి చక్కగా విని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషం అండి.
ఎంకరేజ్ చేస్తున్నారు. అవును.
ఎగ్జాక్ట్‌లీ అండి. మనకు కూడా కొంచెం అనిపిస్తుంది అప్పుడు చదవాలి, మోటివేషన్ వస్తుంది.
మోటివేషన్.
<chuckles> ఖచ్చితంగా వింటున్నారు పాపం, మనం కూడా చదవాలి అనిపిస్తుంది. ఆ! చాలా సంతోషం అండి. జై శ్రీరామ అండి. రంగా గారు జై శ్రీరామ, ఆశ్రిత గారు జై శ్రీరామ అండి.
జై శ్రీరామ్ తల్లి. సెలవమ్మా.
శ్రీరామ.
సెలవండి. రేపటి రామాయణ పారాయణలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు అందరికీ నమస్కారం. జై శ్రీరామ.